કિતતે જગ્યા દાલી હે રવા દેખે કેમેરા પકડ પકડ ગય જગ્યા હે જગ્યા મામી કી પ્લેટફોર્મ મામી જો પે નામ મા જગ્યા પર ચાલે જ ભી ઉનકા ટાઈમ હે ગાલ કે જો એ થાય હા આલા મે થાય सब सब तो गली गली में थे, मैं। जगनी जगनी में बोल बोल रहा मैं वो आज को हंसी जय जगन बोलने फरमाना दो भी हर दो दो दोषा में नानी नानी हो तेर you know?

जय हम जय हम जय सब सब जना आहा से गाम वाला चेन्नई आज 18 को है तुम्हारे शहीद वीर राजेंद्र सिंह ने हम भी समर्थन किए लंबा में जाने आते वो वाला बैठे हमरा सन्दलो कारपुर रोड आए 10 आए ना आए इ नायने अब तक ये सब कितने साल चले रहे हैं चले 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 चल రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి మరి డోర్ టు డోర్ క్యాంపెయిన్ ఈరోజు కడప నగరంలో మరి ఇరవై ఏడవ డివిజన్ మరి గౌస్ నగర్ ప్రాంతంలో మరి ఈరోజు క్యాన్వసింగ్ చేయడం జరుగుతుంది మరి ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి ఈరోజు గౌస్ నగర్ ప్రాంతంలో మరి డివిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయిన జహీర్ గారి ఆధ్వర్యంలో మరి స్థానిక కార్పొరేటర్ ఆరిఫ్ గారి ఆధ్వర్యంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నాయకురాళ్ళు మరి నియోజ డివిజన్ ప్రజలందరూ కూడా పెద్ద సంఖ్యలో మరి ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరిగింది మరి నిజంగా ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ తలుపు తట్టినా ఏ గడప తొక్కినా కూడా ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ మరి గతంలో ఎప్పుడు ఏ ప్రభుత్వం ద్వారా మాకు లబ్ధి జరగలేదు ఒక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈ ప్రభుత్వంలోనే మా పిల్లలకు అమ్మఒడి వచ్చింది మాకు డాక్టర్ రుణమాఫీ వచ్చింది మాకు నలభై ఐదేళ్ళ చేయూత డబ్బులు వచ్చాయి మరి ఈ రకంగా మాకు ఇండ్ల పట్టాలు వచ్చాయి ఇండ్లు నిర్మాణం చేసేదానికి డబ్బులు కూడా ఈ ప్రభుత్వం చెల్లిస్తుందని చెప్పి ప్రతి కుటుంబంలో కూడా చెప్తున్న పరిస్థితి ఈరోజు మనం గమనిస్తున్నాం మరి ఈ సందర్భంగానే ప్రజలందరూ కూడా ఖచ్చితంగా మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలా అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆకాంక్షిస్తున్నారు మరి ఆ సందర్భంగానే మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మరి వాళ్ళు ఎంతో ప్రేమగా ఆప్యాయంగా మమ్మల్ని సాధారంగా ఆహ్వానిస్త ఆహ్వాని ఆహ్వానించడం జరుగుతుంది మరి ఈ రకంగా ఖచ్చితంగా రేపు ఎన్నికల్లో ప్రజలందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఉండరు జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రి చేసుకోవాలని తాపత్రయపడుతున్నారు మరి ఆ దిశలోనే మరి ఈరోజు ఒకటే ప్రజలకందరికీ కూడా చెప్తున్నాను గతంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సంక్షేమ పథకాలు అందించడం జరిగింది మరి సంక్షేమ పథకాలే కాకుండా మరి ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకెళ్లాలి మరి దాంట్లో భాగంగానే ఈరోజు కడప నగరం ఒక్కసారి ఆలోచన చేయండి గతంలో ఎప్పుడు జరగనటువంటి విధంగా ఈరోజు కడప నగరం అభివృద్ధి వైపుకు ముందుకెళ్తుంది మరి ఈరోజు ఈ ప్రాంతం గౌస్ నగర్ ప్రాంతం ఇది ఒక పేదలు నివసించే ప్రాంతం గతంలో గౌస్ నగర్ అంటే ఇది ఒక స్లంబ్లాగా మరి భావించే పరిస్థితి నుంచి మరి ఈరోజు సుమారుగా రోడ్ వైడనింగ్ వంద అడుగుల రోడ్ వైడనింగ్ చేస్తే మరి ఈరోజు ఇక్కడ వాల్యుయేషన్ కూడా గతంలో కొన్న నాలుగు ఇంతలు మరి పెరిగిన పరిస్థితి మరి ఈరోజు వంద అడుగుల రోడ్లు మరి ఏసీ మధ్యలో డివైడర్లు వేసి సెంటర్ లైటింగ్ కూడా పెట్టిన పరిస్థితి గతంలో ఈ ప్రాంతాన్ని ఎవరు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు మరి ఈ ప్రాంతం పేదలు నివసించే ప్రాంతం కాబట్టి మరి ఈ ప్రాంతం గురించి పట్టించుకున్న పాపాన పోలేదు మరి అదేవిధంగా మన మాసాపేట ప్రాంతం కూడా అక్కడంతా కూడా దళితులు నివసించే ప్రాంతం హరిజనులు నివసించే ప్రాంతం మరి ఆ ప్రాంతం గురించి కూడా ఎప్పుడు కూడా ఎవరు కూడా ఆలోచన కూడా చేయనటువంటి విధంగా మరి ఈరోజు అక్కడ కూడా మరి ఈరోజు ఎనభైతో ఎనభై అడుగుల రోడ్డు కూడా విస్తరించిన కార్యక్రమం పూర్తి చేసుకోవడం జరిగింది మరి విస్తరించిన తర్వాత ఈరోజు సెంటర్ లైటింగ్ కూడా ఏర్పాటు చేసి మరి సెంటర్ మీడియంస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది మరి ఈరోజు ఆ ప్రాంతానికి వెళ్తే మరి ఇది మాసాపేటనేనా లేకుంటే ఎక్కడైనా మనం సిటీకి వచ్చామా అని చెప్పే పరిస్థితి ఈరోజు మరి ఈరోజు మనం అందరం కూడా చూస్తున్నాం మరి ఈ రకంగా గతంలో ఎప్పుడు జరిగినటువంటి విధంగా ఈరోజు కడప నగరాభివృద్ధి జరుగుతుంది సుమారుగా రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలతో మరి ఈరోజు కడప నగరాభివృద్ధి పదంలోకి ముందుకెళ్తుంది మరి ఈరోజు రోడ్ వైటనింగ్ కార్యక్రమాలు సుమారుగా ఏడు రోడ్ల వైటనింగ్ మరి ఏదైతే మన ఎరమక్కపల్లి సర్కిల్ నుంచి మరి ఏదైతే రిమ్స్కి వెళ్ళే రోడ్ అయితే మరి మహావీర్ సర్కిల్ నుంచి మన పోలీస్ స్టే ఏది రైల్వే స్టేషన్కి వెళ్ళే రోడ్ అయితే మరి అదేవిధంగా మరి అంబేద్కర్ సర్కిల్ నుంచి మరి వై జంక్షన్ వరకు మరి అదేవిధంగా పొట్టి శ్రీరాములు సర్కిల్ నుంచి మరి అన్నమయ్య సర్కిల్ వరకు మరి కృష్ణా సర్కిల్ నుంచి టువర్డ్స్ దేవుని కడప మరి ఈ రకంగా ఏడు రోడ్ల వైడనింగ్ కార్యక్రమం సుమారుగా నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో మరి ఈరోజు కొన్ని రోడ్లు కంప్లీట్ చేసుకోగలిగాం మరి కొన్ని రోడ్లు ఇప్పుడు ఎనభై నుంచి తొంభై శాతం పనులు పూర్తయ్యాయి మరి రాబో ఒక నెల కాలంలో అవన్నీ కూడా పూర్తి అవుతాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను గత ఐదేళ్ళు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక్క నయా పైసా ఒక చిల్లి గవ్వ కూడా రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఇవ్వని పరిస్థితి మనం చూశాం మరి ఈరోజు ఇన్ని వేల కోట్ల రూపాయల ద్వారా ఈరోజు కడప నగరం అభివృద్ధి జరుగుతుంది సంక్షేమ పథకాల ద్వారా ఈరోజు సుమారుగా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా అయితేమి నాన్ డీబీటీ ద్వారా అయితేమి సుమారుగా రెండు వేల కోట్ల రూపాయలు ఈరోజు కడప నగర ప్రజలకు మరి వాళ్ళ అకౌంట్లో జమ చేసిన పరిస్థితి ఒక్క జగన్మోహన్ గారి ప్రభుత్వానికి తగ్గుతుంది ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు ఏకమవుతున్నాయి దానికి కారణం ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఆ పదవి నుంచి దించాలి ఎందుకంటే ఇవాళ ఏ ఒక్క రాజకీయ పార్టీకి ఏ ఒక్క రాజకీయ పార్టీ నాయకునికి సత్తా లేదు జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరిగా ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేదు అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మరి ఏనాడు కూడా ఆయన ఒంటరిగా పోటీ చేయలేదు ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచి మరి ఆ పార్టీ లాక్కున్న తర్వాత ఏ ఒక్క సార్వత్రిక ఎన్నికల్లో కూడా ఆయన స్వతహాగా పోటీ చేసిన దాఖలాలు లేవు ఏ ఎన్నికల్లో కూడా ఎవరితో ఒకరితో పొత్తు పెట్టుకొని మరి రాజకీయాలు చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు మరి ఈరోజు అన్ని రాజకీయ పార్టీలని ఈరోజు కలుపుకొని ముందుకొస్తున్నారు జనసేన ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన గురించి ఏం చెప్పాలో కూడా తెలియని పరిస్థితి మరి ఒక రాజకీయ నాయకుడు అంటే కొన్ని విలువలు ఉండాలి విశ్వసనీయత ఉండాలి మరి ఒక రాజకీయ నాయకుడు అంటే ఒక పార్టీ పెట్టిన తర్వాత ఖచ్చితంగా ప్రజలకు మేలు చేయాలి ఖచ్చితంగా ఆయన కూడా నేను ముఖ్యమంత్రి కావాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు కానీ ఈయన ఈయన మాత్రం అవన్నీ కూడా కోరుకోవడం లేదు ఈయన కోరిక ఏంటంటే చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయాలి గంపగుత్తగా వాళ్ళ సామాజిక వర్గం బల్జే సామాజిక వర్గం కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లను గంపగుత్తగా గంపగుత్తగా చంద్రబాబు నాయుడుకు తాకత్తు పెట్టిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ స్టార్ మరి అదేవిధంగా ఈరోజు మతతత్వ పార్టీ బీజేపీ నిజంగా ఎంత దారుణమో ఒక్కసారి ఆలోచన చేయండి మరి ఇదే చంద్రబాబు నాయుడు మరి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు బీజేపీతో పొత్తుకొని పొత్తు పెట్టుకొని అధికారంలోకి వచ్చాడు మరి తీరా ఒక ఆరు నెలలు ఉన్నాక మళ్ళీ ఎన్నికలు మరి విభేదించాడు బీజేపీతో మోడీతో విభేదించి మోడీకి అనరాని మాటలు అన్నాడు మరి ఈరోజు మళ్ళీ అవసరం ఉందని చెప్పి మళ్ళా మోడీ కాళ్ళు పట్టుకొని మరి ఈరోజు మళ్ళీ వాళ్ళతో పొత్తు పెట్టుకోవడం జరిగింది మరి ఇలాంటి మనస్వతం కలిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు మరి ఒక మతదత్వ పార్టీ బీజేపీ నిజంగా ఎంత దారుణంగా వాళ్ళు వివరిస్తున్నారంటే మరి ఈరోజు మనం చూస్తున్నాం ఎక్కడికి వెళ్ళినా కూడా మేము అధికారంలోకి వస్తే మైనార్టీలకు ఉండే మరి ఆ నాలుగు శాతం రిజర్వేషన్లు తొలగిస్తామని చెప్పి బహిర బహిర్గంగా మాట్లాడుతున్నారు మరి అలాంటి పార్టీతో ఈరోజు చంద్రబాబు నాయుడు పొత్తు పెట్టుకోవడం జరిగింది అంటే మైనార్టీలకు వ్యతిరేకంగా ఈరోజు చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తు పెట్టుకున్న సందర్భాలు మనమందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది ప్రతి మైనార్టీ సోదర సోదరులందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది మరి ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉండే నాయకులు మైనార్టీ నాయకులు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది మరి నేను ఒకటే చెప్తున్నా తెలుగుదేశం పార్టీలో ఉండే తెలుగుదేశం పార్టీలో ఉండే తెలుగు మైనార్టీ నాయకులకు సిగ్గు సరం ఏమైనా ఉంటే వెనువంటేనే మీరు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయాల్సిన అవసరం ఉంది మీరు జత పార్టీ ఏది ఒక మతతత్వ పార్టీ బీజేపీ మరి ఈరోజు బహిరంగంగా అమిత్ షా చెప్తున్నారు నిన్న కిరేష్ కిషన్ రెడ్డి చెప్పాడు మొన్న మన రైల్వే శాఖ మంత్రి పీయూష్ గోయల్ గారు మన ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తే మరి ముస్లింలకు సంబంధించిన నాలుగు శాతం రిజర్వేషన్లను తొలగిస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది మరి ఇలాంటి పార్టీలతో మీరు పొత్తులు పెట్టుకుంటారా అంటే మైనార్టీలకు ద్రోహం చేసే పార్టీలతో మీరు పొత్తు పెట్టు పొత్తు పెట్టుకుంటారా మరి ఈ సందర్భంగా మైనార్టీలందరూ కూడా మూకుంబడిగా తెలుగుదేశం పార్టీ అంతు చూడాల్సిన అవసరం ఉంది ఈ సందర్భంగా ఒకటే నేను విజ్ఞప్తి చేస్తున్నాను ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి ఈరోజు కడప పరిస్థితులు చూడండి మరి గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా ఈరోజు కడపలో పరిస్థితులు తీసుకొస్తున్నారు ఇక్కడ ఒక ఘర్షణ వాతావరణం తీసుకొస్తున్నారు కడప నగరం ఎంతో ప్రశాంతత ఉన్న నాయ నగరం ఇది ఎంతో ప్రశాంతంగా ఉన్న నగరం ఇది ఎంతో అన్యోన్యంగా మనం ఇక్కడ ఒక హిందూ సోదరులు అయితే ముస్లిం సోదరులు అయితే క్రైస్తవ సోదరులు అయితే అందరు అందరూ కూడా అన్యోన్యంగా ముందుకెళ్లే పరిస్థితి ఉంది అందరు కూడా ఒక సోదర భావంతో ముందుకెళ్లే పరిస్థితి ఉంది ఒకరి పండుగల ఒకరు మనం పాల్ పాలు పంచుకునే పరిస్థితి గతంలో మనం చూసాం అలాంటి పరిస్థితుల్లో మరి ఈరోజు మత మతాల మధ్య చిచ్చు పెట్టడము కులాల మధ్య చిచ్చు పెట్టడము ఏదో రకంగా రాజకీయంగా లబ్ధి పొందాలని చెప్పి కుట్రలు కుతంత్రాలు ఈరోజు తెలుగుదేశం పార్టీ మరి వాళ్ళ పొత్తు పార్టీలు ఈరోజు ఆలోచన చేస్తున్నాయి మరి ఖచ్చితంగా దీన్ని పసిగట్టండి సోదరులారా సోదర్మన్లారా ఈరోజు ఒక సెక్యులర్ స్వభావం కలిగిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం సెక్యులర్ మైండ్ సెట్ కలిగిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి అలాంటి వ్యక్తి ఖచ్చితంగా మనకు ముఖ్యమంత్రిగా ఉండాల్సిన అవసరం ఉంది మరి అన్ని సామాజిక వర్గాలకు సమానంగా ఈరోజు అధికారాలు ఇస్తూ వాళ్ళ సమస్యలు పరిష్కరించే ముందుకు వెళ్తున్న నాయకుడు జగన్మోహన్ గారు మరి అలాంటి వ్యక్తి యొక్క నాయకత్వంలో పని పనిచేస్తున్న మనకు మీరందరూ కూడా అండగా ఉండండి మరి ఈరోజు జగన్మోహన్ గారు మరి మూడవ పర్యాయం నాకు అవకాశం ఇవ్వడం జరిగింది మరి రెండు పర్యాయాలు మీరు నన్ను ఆదరించారు ఆస్వదించారు ఎప్పుడు ఏ రాజకీయ నాయకుడిని కూడా ఆస్వాదించినటువంటి విధంగా నన్ను ఆదరించారు రెండు పర్యాయాలు మరి ఈ మూడో పర్యాయం కూడా నాకు జగన్మోహన్ రెడ్డి గారు నాకు అవకాశం కల్పించడం జరిగింది ఆ మీద నమ్మకంతో విశ్వాసంతో అందుకే మీ ముందు వచ్చాను మరి నేను చేశాను కాబట్టే ఇక్కడ సంక్షేమం చేశాను అభివృద్ధి చేశాను ఎప్పుడు ఎవరు కూడా చేయనటువంటి విధంగా ఈ కడప నగరాన్ని అభివృద్ధి బోధంలోకి ముందుకు తీసుకెళ్తున్నాను ఖచ్చితంగా మీరు నన్ను ఆశీర్వదిస్తే రాబో ఐదేళ్ల కాలంలో కడప నగరాన్ని ఒక మంచి సుధర నగరంగా తీర్చిద్దామని చెప్పి కూడా ఈ సందర్భం మీకు మాటిస్తున్నాను